హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో శనగపప్పు చుక్క కూర కలిపి చేశాను. చాలా బాగుంది రుచి. ఇంకా చికెన్ ఎగ్, బాయిల్డ్ ఎగ్ చేశాను, అది కూడా చాలా బాగుంది, సూపర్ ఉంది. కలిపి అయితే చూపిస్తున్నాను. ఈ రెండు కాంబినేషన్ శనగపప్పు చుక్క కూర చాలా బాగుంటుంది, అసలు టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈరోజు అయితే మా లంచ్ అదే. మరి లంచ్లో మీరేం చేశారు నాకు కామెంట్ చేయండి, ఓకేనా? కలిపి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది, సూపర్ ఉంది అసలు. పుల్ల పుల్లగా ఆ పప్పులు తగులుతుంటే శనగపప్పులు చాలా బాగుంది. ఈ కర్రీ అయితే సూపర్గా ఉంది. నాకైతే బాగా ఇష్టమైన కర్రీ ఇది. శనగపప్పు చుక్క కూర చాలా బాగుంటుంది. ఈరోజు అయితే లంచ్లో చేశాను, ఎగ్ బాయిల్డ్ ఎగ్ చేశాను, ఆ చికెన్ కర్రీ కొంచెం వండాను, అందులో అయితే బాయిల్డ్ ఎగ్స్ వేసాను. చాలా బాగుంది కాంబినేషన్.